రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కులుగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపామయుడవు, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మా తండ్రి, జ్ఞాపకం చేసుకో నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారో నాయన, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి, మాతో ఉండండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని, సహాయమును మాకు తోడుగా పంపించమని కోరుచున్నామయ్యా. నడిపింపను అనుగ్రహించండి. అక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు నాయన ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలను, వారి అవసరతలను, వారి అక్కర్లను జ్ఞాపకం చేసుకోండి నాయన. కుంగిపోవద్దని మాట్లాడుచున్నవయ్యా. పరిస్థితుల్లో మన తండ్రి నాయన మార పరిస్థితులు రాబోచున్నాయని మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. మా పరిస్థితులు మార్చబోయే రోజులు రాబోతున్నాయని మాట్లాడ ఈ సంవత్సరం చివరి దినాల్లో మేము ఉన్నాము నాయన. నూతన సంవత్సరంలోనైనా మా పరిస్థితులు మార్చుటకు సహాయం దయచేసి శారీరక శ్రమతో బాధపడుచున్న వారు నా తండ్రి, ఎన్నో ఇబ్బందులు పడుచు ఇరుకులతో, ఇబ్బందులతో, సమస్యలతో నా తండ్రి, అప్పుల ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న వారికి నాయన నూతన సంవత్సరంలోనైనా వారి పరిస్థితులు మారుటకు సహాయం దయచేయమని కోరుచున్న. నాళ్ళ యొక్క పరిస్థితులు నాయన బాగోలేకుండా ఆరోగ్యం క్షీణించిన వారిగా నా తండ్రి, పని చేయలేని వారిగా నా తండ్రి నాయన వ్యాపారంలో ముందుకు నడవలేని స్థితిలో ఉంటున్నామా, ఉద్యోగ పరిస్థితులు ఏంటి అనే వారికి నాయన నూతన సంవత్సరంలో నాయన నూతన క్రియల చేత వారి పక్షాన కార్యములు జరిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావని నమ్ముచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన నా దేవా, నీకు వందనాలు. నిన్ను స్తుతించుట, ఆరాధించుట నీకు ఇష్టమైన బిడ్డలుగా మేము మలుచుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. నీ పరిశుద్ధాత్మ సహాయమును నా తండ్రి నాయన, నీ పరిశుద్ధాత్మను మా మీద అనుగ్రహించండి నాయన. సింహాసనసీనుడవై ఉన్న దేవా, నీకు వందనాలు. ఒప్పుగోలు మనసు మాలో దయచేయండి, తగ్గింపు మనసు మాలో దయచేయండి నాయన. తగ్గించే వారిని వారిని హెచ్చించబ హెచ్చించబడతారని మాట్లాడుచున్న క్రిస్మస్ దినాలు మాలో తగ్గింపును నాయన మాకు అనుగ్రహించండి. అనేక మందికి మేము మాదిరికరమైన జీవితంలో జీవించి క్రిస్మస్ వేడుకల గురించి నాయన, క్రిస్మస్ గురించి నాయన నా తండ్రి రక్షణ సువార్తను మేము అనేక మందికి చాటి చెప్పే కృపను మాకు అనుగ్రహించండి. క్యారల్స్లో నా తండ్రి పార్టిసిపేట్ చేసిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ప్రతి గృహాన్ని దర్శించినప్పుడు నీ వెలుగు వారి గృహంలోకి ప్రవేశించుటకు సహాయం తెచ్చిన క్రిస్మస్ ఆనందము, సంతోషము ప్రతి గృహంలోకి వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్న దైవజనుడు అడుగుపెట్టు ప్రతి స్థానంలో మాకన్నా ముందుగా మీరు ఉండి నాయన వారికి నాయన కార్యములు జరిగిస్తామని నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తుతులు స్తోత్రములు నాయన.
సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవుడు ప్రభా, మా ప్రార్థన అంగీకరించండి. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించమని కోరుచున్నాము నాయన. యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు నా తండ్రి ఆర్థికంగా నా తండ్రి నాయన బాధపడుచున్న వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. యవనస్తులు కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. వారు నాయన తల్లిదండ్రులు ఎంతోమంది విలపిస్తున్న వారు ఉన్నారు. కుటుంబంలో బిడ్డలు నా తండ్రి మంచి పరిస్థితులు లేక ప్రభా ఈ లోక సంబంధమైన మత్తుపానీలకు బానిసలైపోయి ప్రభా కుటుంబానికి దూరమై ప్రభా వ్యర్థమైన జీవితాన్ని గడుపుచూ ఉండగా ప్రభా తల్లిదండ్రులు ఎంతోమంది నాయన కన్నీరు విడిచు నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారు. అలాంటి బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. పరిశుద్ధాత్మ శక్తిని నాయన, పరిశుద్ధాత్మ వాతావరణాన్ని వారికి అనుగ్రహించమని కోరుచున్నాం. వారిలో మారు మనసును కలిగించమని కోరుచున్నాం. దుష్టుడు నా తండ్రి ఏలుబడి చేస్తున్నాడేమో అన్నాడు నాయన. నా తండ్రి నాయన నువ్వు నాయన నానా దయ్యములను పోగొట్టిన దేవుడు, ఏ దుష్టుడు వారి మీద ఏలుబడి చేస్తున్నారు యేసునామం చేత ఆ దుష్టును తొలగించి వారికి మారు మనసు రక్షణ అనుభవం కలిగి జీవించే కృపను అనుగ్రహించండి నాయన. నీ కొరకు కాడిమోయు బిడ్డల వలె మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవ, ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉంచండి నాయనా. నీకే స్తుతులు స్తోత్రములు. ఆర్థిక సమస్యలతో బాధపడుచు కుటుంబంలో నెమ్మది లేక నా తండ్రి అప్పుల సమస్యలతో బాధపడుచు ఇంట్లో వారితో బయట వారితో నిందలను అవమానాలు ఎదుర్కొంటున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి పరిస్థితుల గురించి నీ సన్నిధిలో కనిపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకో. అలాంటి ప్రతి ఒక్క బిడ్డలకు విడుదల కలిగించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. సంఘాల బిడ్డలను ప్రభా, దైవజనులను ప్రభా నా తండ్రి, గ్రామాలను మండలాలుగా, జిల్లాలుగా, రాష్ట్రాలుగా నా తండ్రి మా దేశమును కాపాడగలిగిన దేవుడు నీవే ఉన్న యొక్క ఉపద్రవాల నుంచి మమ్మల్ని కాపాడుచు తప్పిస్తూ నీ నామం పేరిట నాయన నాయన నా తండ్రి మమ్మల్ని కాపాడుచున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. రెండు వేల ఇరవై ఐదు మా ముందు ఎలాంటి ఉపద్రవములు ఉన్నాయో, ఎలాంటి బలహీనతలు పొంచి ఉన్నాయో, ఏ కీడు పొంచి ఉన్నదో, ఏమి మా దరి చేరకుండానట్లు కీడును మేలుగా మార్చండి, ఉపద్రవాల నుంచి తప్పించండి ప్రభా. అనారోగ్య సమస్యల నుంచి మమ్మల్ని తప్పించగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి నీ కృపను రానివ్వమని కోరుచున్నామయ్యా. సహాయకుడువు సంరక్షకుడు అయిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న అనేక మంది బిడ్డలు చదువు మధ్యలోనే ఆగిపోయి నాయన ఏమితో చేయాలో తోచని పరిస్థితుల్లో ఆందోళన చెంది ఉన్నారేమో. అలాంటి వారికి నూతన మార్గాలు తెరవబడుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ వచ్చిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారు నాయన గవర్నమెంట్ జాబ్ను పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్న వారి కష్టానికి ఫలితాన్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా.
సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన దేవా, ప్రతి ఒక్క బిడ్డలను పోషించండి. వారు చదివిన చదువుకు తగిన ఉద్యోగం లేక ఎంతో బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. నిరుద్యోగులుగా ఉన్న నా తండ్రి అయినా కానీ కుటుంబ పోషణ ఆధారం వారి చేతి పనులు ఏదో ఒకటి చేసుకుంటూ బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారికి జాబుని సిద్ధపరచండి నాయన. మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా ఉండి నడిపించమని కోరుచున్న అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, సింహాసనాసీనుడవు నా తండ్రి, మా పక్షాన కార్యము జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. మీరు మా మధ్య ఉండండి, మాతో ఉండండి, మాతో సహవాసం చేయండి. మాకు సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్ని కలిగించిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అటు ఆలోచన విధానాన్ని మాకు నాయన కలిగించండి. ముందుగా నీ సన్నిధిలో మొరపెట్టి ఒక కార్యము తలపెట్టినప్పుడు మీరు మాతో కూడా సహాయకుడిగా ఉంటారని మాట్లాడుచున్న దేవా, నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ఏ పని చేసినను ముందుగా నా తండ్రి నిన్ను నాయన మార్గముగా పెట్టుకొని ప్రభా నీ సన్నిధిలో కనిపెట్టి ఆ మార్గం గుండా వెళ్ళే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నామయ్యా. యెరూషలేము క్షేమంగా ఉన్నట్టుకు సహాయం దయచే. అంత్య దినాలు, అపాయకరమైన దినాలు, రాకడ దినాలు మేము ఉన్నాం ప్రభా. దినములు చెడ్డవి గనుక అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి నడుచుకోమన్నావయ్యా. అటు జ్ఞానముతో మేము నడుచుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. నిజముగా మొరపెట్టి వారికి సమీపంగా ఉంటారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవుడు నాయన, మా ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవుడు ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. దీర్ఘకాల సంబంధి వ్యాధులతో కొత్తబడుచు హాస్పిటల్లో ఉన్న బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి. క్యాన్సర్ బలహీనతలు, గుండె బలహీనతలు, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లం, మైగ్రేన్ హెడేక్స్ ప్రభా, కిడ్నీ సమస్యతో బాధపడుచున్నారు, అనేక రకరకాల బలహీనతలతో బాధపడుచున్న వారందరికీ విడుదలను అనుగ్రహించండి. రోడ్డు మార్గాల మధ్యన యాక్సిడెంట్లు వారు హాస్పిటల్లో ఉండున్నారు, వారి గాయములు ముట్టి స్వస్థపరచండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న పక్షవాయువు కలిగిన తండ్రి నాయన, కామెర్లయ్యి నా తండ్రి ఇబ్బంది పడుచున్నారేమో, వారికి విడుదలను కలిగించండి, ఆరోగ్యాన్ని ఇవ్వమని కోరుచున్నామయ్యా. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రములు. కుటుంబముల బిడ్డలను పోగొట్టుకుని దుఃఖముతో విలపిస్తున్న కుటుంబాలకు ఓదార్పు దయచేయండి ప్రభా. ఏ బిడ్డలను ఏ కుటుంబంలో వారిని పోగొట్టుకోకుండా ఉన్నట్లు సహాయం తెచ్చి నా అన్నదమ్ముల మధ్యన సమాధానాన్ని దయచేయండి. సహోదరుల ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరమన్నావు ప్రభా. మా కుటుంబము మా సరిహద్దుల మధ్యన, మా పొలముల సరిహద్దుల మధ్యన, పొలములో నా తన్ని నీళ్లు నానా కొడవల మధ్యన నా తండ్రి మీరు సమాధానాన్ని పుట్టించగలిగిన దేవుడు ప్రభా. సమాధానాన్ని తొలగించండి. సమాధానం లేని చోట అపవాది పొంచి ఉంటుందని మాట్లాడుచును. అపవాదిని మా హృదయాల్లోకి నాయన, మా యొక్క జీవితాల్లోకి తెచ్చుకోకుండానట్లు నాయన, చోటు ఇవ్వకుండానట్లు మా హృదయములు మార్చమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన నా దేవా జ్ఞాపకం చేసుకోండి. మా పరిస్థితులన్నింటినీ మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు వందనాలని రాత్రి సమయంలో మీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా, దీనులుగా నాయన దరిద్రులుగా నీ సన్నిధిలో కనిపెట్టుచుండగా మాకు జవాబిస్తారని నమ్ముచున్నాం ప్రభా. రే మొదటి జామును లేచి మా బిడ్డల కొరకు, మా కుటుంబాల కొరకు, మా పరిస్థితులు మార్చబడకు నాయన రాబోయే రోజులు మా పరిస్థితులు మారుస్తానని మీరు మాతో మాట్లాడుచున్నారు. ఆ పరిస్థితులన్నీ మార్చుటకు సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా మీరు మా పక్షాన నుండి కార్యములు జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. దైవజనులు అనేక మందికి సువార్త ప్రకటిస్తూ ఉండగా, రక్షణలోకి మార్చబడుచుండగా, రక్షణంగా నా తండ్రి నూతనంగా రక్షణలో నా తండ్రి వచ్చిన బిడ్డలకు ఎంతోమంది బిడ్డలు నాయన నువ్వు క్రీస్తును నమ్ముకోవడం వల్ల ఇన్ని శ్రమలు వస్తున్నాయి, నువ్వు ఎందుకు వెళ్ళావు అని చెప్పి రకరకాలుగా హింసిస్తూ మాటలతో, నిందలతో, అవమానాలతో బతుకుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నామం పేరిట నాయన సాక్షిగా నిలబడే కృపను అనుగ్రహించండి. వారికి వచ్చిన ప్రతి శోధల నుంచి వారికి విడుదలను దయచేయండి. క్రీస్తు మహిమేశ్వర్యంలో మేము ఈ లోకంలో కాదు కానీ నా తండ్రి యొక్క పరలోక రాజ్యంలో ఉన్నతమైన స్థితిలో మేము ఉండాలని ఉంటకు సహాయం తెచ్చి మా కన్నీరు వ్యర్థము కాకుండా నా కన్నీరుని కవలిలో దాచి ఉంచుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నా తండ్రి ఒక్క కన్నీటి బొట్టుకైనా నువ్వు వ్యర్థము కాకుండా నాయన లెక్క చెప్పుతానని చెప్పుచున్న దేవా, నాయన కన్నీరు విడిచి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రతి సమస్యను మేము జయించగల శక్తిని మాకు ఇస్తానని చెప్పి మాట్లాడిన దేవుడు ప్రభా, సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా, మా పక్షమున కార్యములు జరిగించండి. ఇంకా నూతనంగా ప్రభా బాప్తేశాల కొరకు ఈ నెల ఆఖరిలో సిద్ధపడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నా తండ్రి. వారి జీవితంలో నూతన క్రియలు జరిగించుటకు సహాయం దయచేయండి ప్రభా. ఆ నూతన క్రియలు వారి పక్షాన నాయన నెరవేరుటకు సహాయం దయచేయండి. నా ప్రియ తండ్రి, నాయన సహాయకుడా, సంరక్షకుడా, ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యము జరిగిస్తే మీరే నాయన తండ్రిగా పోషకుడుగా ఉండి రాబోయే రోజులన్నింటిలో నాయన పరిస్థితులన్నింటిలో నాయన మార్చిపోయి నా తండ్రి నాయన నాయన మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా ఉండి కార్యములు జరిగిస్తారని నమ్మొచ్చు. ఈ రాత్రి సమయంలో మేము పడకలకు వెళ్ళుచున్నప్పుడు మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ దేవతల సమూహాన్ని కావలి కంచి వేయండి. వేకువనే లేచి నిన్ను స్తుతించి ఘనపరిచి కృపను ధన్యతను నాయన ప్రార్థనలు ఏకీస్తున్న బిడ్డలకును మాకును మా రక్త సంబంధికులకు మా కుటుంబాలన్నింటికి అనుగ్రహించి ప్రతి ఒక్కరి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.